హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. ఇవాళ వచ్చేసి ఐదే నిమిషాల్లో ఈవినింగ్ స్నాక్ రెసిపీని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక కప్పు దాకా పుట్నాల పప్పును వేసుకోవాలి. అలాగే అందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, నాలుగైదు దాకా వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా ఎక్కడ బరకగా లేకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే పుట్నాల పప్పును తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా క్యారెట్ తురుము వేసుకోవాలి. అలాగే అందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, చిన్నగా కట్ చేసుకున్న పుదీనా, అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. అలాగే ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇందులోకి పుదీనా వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అవసరమైతేనే ఇందులో కొంచెం వాటర్ని వేసుకొని కలుపుకోవాలి. ఈ క్యారెట్లో ఉన్న తేమే సరిపోతుంది పిండిని కలుపుకోవడానికి. చూడండి, ఇక్కడైతే ఒక వన్ టేబుల్ స్పూన్ లేదా రెండు టేబుల్ స్పూన్ దాకా వాటర్ వేసుకుంటున్నాను. మరీ ఎక్కువగా వేసుకున్నట్లయితే ఈ మిశ్రమం అంతా జారుగా అయిపోతుంది. అందుకని ఒక వన్ టేబుల్ స్పూన్ లేదా రెండు టేబుల్ స్పూన్ దాకా వాటర్ని వేసుకుని పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత కొంచెం పిండి తీసుకొని ఈ విధంగా బాల్ లాగా చుట్టుకోవాలి. అరచేతిలో పెట్టుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకొని మనం వడ ఏ షేప్లో అయితే తయారు చేసుకుంటామో ఆ విధంగా ప్రెస్ చేసుకోవాలి. మరీ ఎక్కువ థిక్నెస్ లేకుండా అలాగని పల్చగా లేకుండా ఈ విధంగా తయారు చేసుకొని తీసుకోవాలి అన్నిటినీ. ఇప్పుడు వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువ హీట్ లేకుండా చూసుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచుకున్నట్లయితే తొందరగా కలర్ వచ్చేస్తాయి. ఈ విధంగా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేసుకున్న వెంటనే కదపకుండా ఒక రెండు సెకండ్ల తర్వాత మరొక సైడ్ టర్న్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఈ స్నాక్ని అప్పటికప్పుడు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. నానబెట్టే పని లేకుండా, అలాగే రుబ్బే పని లేకుండా. ఈ విధంగా అన్నిటినీ తీసేసుకొని ఒక టిష్యూ పేపర్లో వేసుకున్నట్లయితే అందులో ఉన్న ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసేసుకుంటాయి. అలాగే మిగిలిన వాటిని కూడా వేసేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అంతేనండి, ఇలా తయారు చేసుకున్నట్లయితే క్రిస్పీగా టేస్టీగా వడలు చాలా బాగుంటాయి. ఒక కప్పు పుట్నాల పప్పు అలాగే క్యారెట్ తురుముతో ఇలా పిల్లలకు స్నాక్ చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.